ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ధరల నియంత్రణపై హడావుడి చేసింది. మంత్రి నాదెండ్ల మనోహర్ బియ్యం ధరల్ని నియంత్రిస్తున్నట్టు తెగ హంగామా చేశారు. మాల్స్, బియ్యం, వంట నూనెల విక్రేతలు ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే వాటిని విక్రయించాలని ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం బియ్యం, కందిపప్పు, వంట నూనెల ధరల నియంత్రణ హడావిడి 6 నెలలకే ముగిసిపోయింది. మార్కెట్ నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణ ప్రయత్నాలు చేస్తున్నట్టు ఆర్భాటంగా ప్రకటించినా ఆచరణలో మాత్రం చతికిలపడ్డారు. మిల్లర్లు, హోల్సేల్ వ్యాపారుల ఒత్తిళ్లకు ప్రభుత్వ యంత్రాంగం తలొగ్గడంతో ధరల నియంత్రణ కాస్త అటకెక్కింది. ఈ మొత్తం వ్యవహారం వెనుక ఏం జరుగుతుందనేది అందరిలో ఆసక్తి రేకిస్తోంది. ప్రజలపై మోయలేని భారాన్ని మోపుతున్న నిత్యావసర వస్తువుల ధరల్ని కొంతైనా తగ్గించేందుకు అధికారంలోకి రాగా గత జులైలో ఏపీ ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పౌర సరఫరాల వ్యవస్థను గాడిన పెట్టేందుకు చర్యలు చేపట్టింది. చుక్కలనంటుతున్న బియ్యం, కందిపప్పు ధరల్ని నేలకు దించేందుకు ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గత కొద్ది నెలలుగా పెరుగుతోన్న ధరల్ని నియంత్రించేందుకు గతేడాది జులైలో ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఓవైపు వేల కోట్ల రూపాయలు వెచ్చించి పౌర సరఫరాల శాఖ ద్వారా ఇంటింటికి చౌక ధరలతో బియ్యం సరఫరా చేస్తున్న బహిరంగ మార్కెట్లో మాత్రం నాణ్యమైన బియ్యం ధరలు క్రమంగా పెరుగుతూనే ఉన్నాయి. 2023లో మిగ్జామ్ తుఫాన్ సమయం నుంచి మిల్లర్లు బియ్యం ధరల్ని కృత్రిమంగా పెంచుకుంటూ పోయారు. ఓ దశలో 26 కేజీల బస్తా ధర 1600 రూపాయలు దాటేసింది. రిటైల్ మార్కెట్లో కిలో ధర 70 రూపాయలకు చేరువైంది. ఇదే పరిస్థితి కొనసాగితే కిలో ధరను 100 రూపాయలకు స్థిరీకరిస్తారని జనం బెంబేలెత్తిపోయారు. బియ్యం ధరల కట్టడి విషయంలో వైసీపీ ఏమాత్రం శ్రద్ధ చూపకపోవడం ఆ పార్టీని నిలువునా ముంచేసింది. వేతన జీవులు, మధ్యతరగతి ప్రజలు ఎంత మొత్తుకున్నా మొద్దు నిద్ర నటించారు. ఏపీలో బియ్యం ధరలు పెంచాల్సిన అవసరమే లేకపోయినా బహిరంగ దోపిడీకి సహకరించారు. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి ప్రజలు బ్రహ్మరథం పట్టడంతో పౌర సరఫరాల వ్యవస్థను ప్రక్షాళన చేస్తారని అంతా భావించారు. కూటమి ప్రభుత్వం గతేడాది జులైలో రైతు బజార్లలో తగ్గించిన ధరలకు నిత్యావసరాలైన బియ్యం, కందిపప్పు, స్టీమ్ బియ్యం ధరలను తగ్గించి బజార్లలో విక్రయిస్తున్నట్టు గత జులైలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. బహిరంగ మార్కెట్లో కిలో 181 రూపాయలు ఉన్న కందిపప్పు 160 రూపాయలు, బియ్యం 52 రూపాయల 40 పైసలు ఉంటే 48 రూపాయలకి, స్టీమ్డ్ బియ్యం 55 రూపాయల 85 పైసలు ఉంటే 49 రూపాయల చొప్పున విక్రయిస్తున్నట్టు ప్రకటించారు. రైతు బజార్లలో ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసి బియ్యం, కందిపప్పు, స్టీమ్డ్ బియ్యం తగ్గించిన ధరలకు విక్రయిస్తున్నట్టు చెప్పారు. రేషన్ కార్డులపై సరఫరా చేసే బియ్యాన్ని కిలోకు 43 రూపాయల 50 పైసలు ఖర్చు చేస్తోంది. అయితే అవన్నీ దొడ్డు రకాలు కావడంతో ప్రభుత్వం సరఫరా చేసే బియ్యంలో 80% పైగా పక్కదారి పడుతున్నాయి. ఈ క్రమంలో సన్న బియ్యాన్ని తక్కువ ధరకు విక్రయించడం అందరిలో సంతోషం నింపింది. 49 రూపాయలకు సన్న బియ్యం విక్రయాలకు మాల్స్, హోల్సేల్ వ్యాపారులు ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. అయితే ఇది సరిగ్గా 3-4 నెలలు కూడా అమలు కాలేదు. సన్న బియ్యం రకాలు 49 రూపాయలకు విక్రయించే పరిస్థితులు లేవంటూ మిల్లర్లు చేతులెత్తేశారు. వంట నూనెలు, బియ్యం ధరల్ని తగ్గించడంపై ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుందని భావించినా వాస్తవానికి అలా జరగలేదు. సివిల్ సప్లైస్ చేపట్టిన అరాకొరా చర్యలు పెద్దగా ఫలితాలివ్వలేదు. అదే సమయంలో ధరల తగ్గింపుతో తమ వ్యాపారాలకు నష్టం కలుగుతోందని మిల్లర్లు, హోల్సేల్ వ్యాపారులు ప్రభుత్వంపై ఒత్తిడి చేయడంతో సక్సెస్ అయ్యారు. దీంతో గత 2 నెలలుగా మార్కెట్లో ఈ బోర్డులు, ధరలు మాయమైపోయాయి. గుట్టు చప్పుడు కాకుండా సబ్సిడీ ధరలకు వంట నూనెలు, బియ్యం, కందిపప్పు అక్రమాలను మాయం చేసేశారు. పండుగల సీజన్లో అధిక ధరలకు బియ్యం, నూనెలను కొనుగోలు చేసే పరిస్థితి కల్పించారు.